Hi friends, welcome back to our channel Creative Arc by Shanti. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసింటే అర్థమవుతుంది ఏంటంటే నేను లలిత జ్యువెలర్స్లో స్కీమ్ అయితే కట్టాను అనమాట. అది కంప్లీట్ అయిపోయింది. 11 మంత్స్ స్కీమ్ కట్టాను. కంప్లీట్ అయ్యి 1 మంత్ డిలే కూడా అయిపోయింది. ఏంటంటే కొంచెం ఎంతో అంత ఎక్స్ట్రా పడి ఉంటుంది కదా, ఎక్స్ట్రా పడుతుంది అని కొంచెం అడ్జస్ట్ చేసుకొని తీసుకుందాము, ఆ తర్వాత తీసుకుందాం అని చెప్పేసి డిలే అయితే చేసామన్నమాట. నేను ఫస్ట్ చూపించాను కదా, ఆ 3 ఇయర్ రింగ్స్ అయితే సెలెక్ట్ చేసుకొని దాంట్లో ఒకటి తీసుకున్నానండి. ఏంటి అంటే నేను తీసుకున్నది వచ్చేసి 6 గ్రామ్స్ 335 మిల్లీగ్రామ్స్ అయితే ఉంది మొత్తంగా. నేను కట్టినది వచ్చేసి 2500 అండి. మంత్లీ మంత్లీ నాకు 11 మంత్స్కి 27,500 అయింది. ఆ అమౌంట్కి నాకు 4.5 గ్రాములు అయితే వచ్చాయన్నమాట గోల్డ్. నేను ఇప్పుడు తీసుకున్న ఇయర్ రింగ్స్ వచ్చేసి 6 గ్రామ్స్ చెప్పాను కదా, మనకు 4.5 గ్రాములకి వాళ్ళు 50% వేస్టేజ్ అయితే తీసేసి 3% GST అయితే వేస్తారంట. సో మనము స్కీమ్ కట్టకుండా ఆ ఇయర్ రింగ్స్ తీసుకుంటే మనకు 45,000 ఏమో అవుతుందంట అండి. కానీ మనం స్కీమ్ కట్టి తీసుకోవడం వల్ల నాకు 38,000 ఏమో పడింది. సో నేను వచ్చేసి దానికి 38,000 పడింది కదా, దాంట్లో మళ్ళీ మనకు కట్టిన అమౌంట్ అంతా లెస్ చేసి బోనస్ 50% బోనస్ అమౌంట్ యాడ్ చేసి అలాగే 50% వేస్టేజ్ కూడా తీసేసినాక మనకు వచ్చిన ప్రైస్ వచ్చేసి ఎక్స్ట్రా అమౌంట్ పడింది వచ్చేసి 9,918 రూపీస్ అయితే పడింది అనమాట. మామూలుగా మనం స్కీమ్ కట్టుకోకుండా ఈ ఇయర్ రింగ్స్ తీసుకుంటే దగ్గర దగ్గర మనకు 20,000 ఎక్కువ పడుతుందండి. మనకి 10,000 సేవ్ అయినట్టు. అందుకు మనకు స్కీమ్ కట్టుకోవడం వల్ల ఈ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడైతే మళ్ళీ లలిత జ్యువెలర్స్లో ఇంకో అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు, ఇంకో ఆఫర్ అయితే ఇచ్చారు. ఏంటి అంటే స్కీమ్ కట్టిన వాళ్ళకి జీరో వేస్టేజ్ అయితే ఇచ్చారనమాట. మనకు ఎవరైతే స్కీమ్ స్టార్ట్ చేస్తారో వాళ్ళకి వేస్టేజ్ ఛార్జెస్ అయితే వెయ్యరనమాట. జీరో అయితే ఉంటుంది. సో నాకు అదైతే బెస్ట్ అనిపించింది. మనకు దగ్గర దగ్గర వేస్టేజ్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయండి గోల్డ్లో. GST, wastage charges, తరుగు ఛార్జెస్ ఇలా అని మనకి బంగారం మీద ఇంకా ఎక్కువ అర్ధం అమౌంట్ ఇంకా ఎక్కువే పడుతుంది. సో వేస్టేజ్ ఛార్జ్ ఇక్కడ లెస్ అవడం వల్ల మనకి ఎంతో అంత బెనిఫిట్ అయితే ఉంటుంది కదా. చూసారా ఇక్కడ 9,918 రూపీస్ అని కనిపిస్తుంది కదా, అంత అమౌంట్ అయితే కట్టాము మేము ఎక్స్ట్రా 27,500 కాక అంతైతే కట్టాము. మీరే ఇంకా టోటల్ వేసుకోవాలి ఎంత పడింది అని ఇయర్ రింగ్స్. తర్వాత నేను 5,000 మళ్ళీ మా ఆయన వచ్చేసి సరే ఎలాగో నో వేస్టేజ్ ఛార్జ్ అంటున్నారు కదా, మళ్ళీ స్కీమ్ అయితే స్టార్ట్ చెయ్యి అని చెప్పేసి చేసామన్నమాట. ఇక్కడ రూల్ ఏంటి అంటే మేమున్న బ్రాంచ్లో స్కీమ్ కట్టాలి అనుకుంటే ఫస్ట్ మనము 5,000 ఎంత కట్టాలనుకున్నామో అంత అమౌంట్ క్యాష్ రూపంలోనే కట్టాలి. తర్వాత మనకి అది కట్టిన డేటే కాకుండా మనం డిలే చేసి 1 మంత్ లోపల ఎప్పుడైనా కానీ ఆన్లైన్ పేమెంట్ చేసేయచ్చు. నాకు ఇదొకటి కూడా బాగా నచ్చిందనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.